హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Lakshmi food creator. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండే ఆనియన్ సమోసాని ప్రిపేర్ చేసుకుందామండి. ఇలా చేసుకున్నారంటే పర్ఫెక్ట్గా సమోసా అనేది రెడీ అవుతుంది, చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలకైతే బాగా నచ్చేస్తుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేశారంటే పర్ఫెక్ట్గా కూడా కుదురుతుందండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ పెట్టేసుకోండి. మిక్సింగ్ బౌల్లో ఒక కప్ దాకా మైదా పిండిని తీసుకోవాలి. దీంట్లోనే మనం కొద్దిగా నూనెను వేసుకొని టేస్ట్కి తగినంత సాల్ట్ని కూడా వేసేసుకొని ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ మనం చపాతీ పిండి కలుపుకుంటాం కదా, ఆ విధంగా కలుపుకోవాలండి. కలుపుకున్నాక కూడా ఒక పది నిమిషాల పాటు బాగా మసాజ్ చేస్తూ పిండిని సాఫ్ట్గా అయ్యేంత వరకు బాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఇలా బాగా మిక్స్ అయిన పిండిని ఒక పది నిమిషాల పాటు పక్కకు పెట్టేసుకుందాం. పది నిమిషాలు అయ్యాక ఈ వీటిని మనం చిన్న చిన్న బాల్స్లా చేసుకోవాలి. మనం పూరీ చేసుకుంటూ ఉంటాం కదా, సేమ్ ఆ సైజు బాల్స్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఇలా బాల్స్లా చేసుకున్నాక అన్నీ కూడా ఇలా రెడీ చేసి పెట్టేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా మైదా పిండిని తీసుకొని మైదా పిండిని డస్ట్ చేసేసుకుంటూ పి చపాతీలాగా పల్చగా, చపాతీ కన్నా బాగా పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఎంత పల్చగా వస్తే అంత బాగా వస్తాయండి. సమోసాలు ఎప్పుడు కూడా మనం చేసుకునేటప్పుడు పై పూత అనేది పల్చగా ఉండాలి. ఎంత వీలైతే అంత పల్చగా స్ప్రెడ్ చేసుకోండి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న చపాతీలను ఒకసారి చెక్ చేసుకోండి. చూడండి, ట్రాన్స్పరెంట్గా ఎలా వచ్చేసాయో. ఇవన్నీ కూడా వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఉన్న పిండంతా కూడా సేమ్ ప్రాసెస్ ఫాలో అవుతూ చక్కగా మనం చపాతీలను చేసేసుకొని ఇలా ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. చూడండి, అన్నీ కూడా ఈక్వల్ సైజ్ వచ్చేటట్టు చూసుకోండి, అప్పుడే మనకి కరెక్ట్గా వస్తాయి. ఇలా తీసుకున్న వాటిని మనం పక్కన పెట్టేసేసుకొని స్టవ్ వెలిగించుకొని ఒక పెన్నాన్ని పెట్టేసుకోండి. చేసి పెట్టుకున్న చపాతీలను కొద్దిగా ఫ్రై చేసుకోవాలండి. ఎక్కువసేపు అవసరం లేదు, జస్ట్ ఒక నిమిషం అటు ఇంకొక నిమిషం ఇటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా చేసుకున్న చపాతీలన్నీ కూడా మనం వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. అన్ని చపాతీలను ఇలా కాల్చుకొని ఒక ప్లేట్లోకి తీసుకున్నాక మనం వీటిని పక్కన పెట్టేసేసుకొని స్టవ్ వెలిగించుకొని అదే బాండీలో వన్ టేబుల్ స్పూన్ నూనెను వేసుకొని దీంట్లోనే మనం పావు టేబుల్ స్పూన్ దాకా జీలకర్రను వేసుకోవాలి. జీలకర్ర అనేది కొంచెం ఫ్రై అవ్వనిచ్చి దీంట్లోనే మనం సన్నగా తరిగి పెట్టుకున్న ఒక కప్ ఉల్లిపాయలని వేసుకోండి. దీనికి ఉల్లిపాయలు ఎక్కువగానే పడతాయండి. ఒక పెద్ద కప్పు దాకా ఉల్లిపాయలు తీసుకుని వేసుకున్నాక దీంట్లోనే రెండు పచ్చిమిరపకాయలు సన్నగా తరుక్కుని వేసుకోండి. దీంట్లోనే పసుపు, అలాగే పావు టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్, పావు టేబుల్ స్పూన్ దాకా కారం, పావు టేబుల్ స్పూన్ దాకా ధనియాల పొడి, పావు టేబుల్ స్పూన్ దాకా మనం సాల్ట్ని వేసేసుకొని వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. జస్ట్ ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి, ఎక్కువ ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు. ఫైనల్గా దీంట్లో కొద్దిగా కొత్తిమీర జల్లేసుకొని ఇప్పుడు స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవడమే. ఇప్పుడు చపాతీలన్నీ కూడా మనం చేసి పెట్టుకున్నాం కదా, ఒకదాని మీద ఒకటి పెట్టేసుకొని ఏదన్నా స్కేల్ కానీ లేదా ఇలా పొడవుగా ఉన్న గెరిటి కానీ తీసుకోండి. చక్కగా మనం సైజ్ ప్రకారంగా నీట్గా కట్ చేసుకోవాలండి. అన్నీ ఈక్వల్ సైజ్ వచ్చేటట్టు చూసుకోవాలి. ముందుగా చివర అంచంతా కూడా కట్ చేసేసుకోవాలండి. ఇలాగా చూడండి, చూపించిన విధంగా సింపుల్గా ఇలా కట్ చేసుకున్నాక కరెక్ట్గా మిడిల్లో కట్ చేసేసుకుంటే మనకి సమోసా షీట్స్ రెడీ అయిపోతాయి. ఇలా ఒకసారిగా మనం సమోసా షీట్స్ అన్నిటి కూడా రెడీ చేసి పెట్టుకోవచ్చు. ఖాళీగా ఉన్న టైంలో ఈ షీట్స్ని మనం ఫ్రిడ్జ్లో పెట్టేసేసుకుంటే ప్రిజర్వ్ కూడా చేసేసుకోవచ్చండి. ఇవి చాలా రోజులు కూడా నిల్వ ఉంటాయి. జస్ట్ మనం ఈ షీట్స్ని ప్రిపేర్ చేసుకున్నామంటే సమోసా చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు మనం ఒక వేరొక బౌల్లో వన్ టేబుల్ స్పూన్ మైదా పిండి అలాగే కొద్దిగా వాటర్ని వేసుకొని మైదా పిండి పేస్ట్లా చేసుకోవాలి. ఇలా చేసి పెట్టుకున్న వాటిని పక్కన పెట్టేసేసుకొని ఇప్పుడు షీట్ని తీసుకోండి. షీట్ని ఎలా మర్చుకోవాలో చూపిస్తున్నా చూడండి జాగ్రత్తగా. ఇప్పుడు మనం ఏ విధంగా సమోసాని రోల్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ఈ విధంగా చూసి మీరు కూడా ట్రై చేయండి. సో ఈజీగా పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇలా మర్చుకున్న వాటిని మనం లోపల స్టఫింగ్ పెట్టేసుకొని కవర్ చేసుకోవడమే. ఇప్పుడు మనం ఇంకోసారి కూడా చూపిస్తున్నాను. ముందుగా ఇలా మైదాపిండి పేస్ట్ని పూసుకోండి. మైదాపిండి పేస్ట్ని పూసుకోవడం వలన మనకి అంచు అనేది విడిలిపోకుండా జాగ్రత్తగా వస్తుంది. చక్కగా ఇలా మడుచుకొని స్టఫింగ్ పెట్టేసేసుకొని మళ్ళీ స్టఫింగ్ పెట్టేసుకున్నాక పైన కూడా కవర్ చేసుకోవాలండి జాగ్రత్తగా. ఎక్కడైనా గ్యాప్స్ ఉంటే చక్కగా మనం ఈ మైదాపిండి పేస్ట్ ఉంది కదా దాన్ని బట్టి కవర్ చేసేసుకోవచ్చు. మనం ఆయిల్లో వేసినప్పుడు విడిలిపోకుండా వస్తుందండి. చూడండి, ఇలా కవర్ చేసుకున్నాక సమోసా అనేది పూర్తిగా రెడీ అయిపోతుంది. ఇప్పుడు వీటిని మనం వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. సమోసాలన్నీ కూడా ఇలాగే చేసి పెట్టేసుకోవాలండి. ఇలా చేసి పెట్టుకున్న వాటిని పక్కన పెట్టేసేసుకొని మనం ఇందాక సమోసా షీట్స్ని కట్ చేసేటప్పుడు అంచు అనేది మనం కట్ చేసుకున్నాం కదా, వీటిని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఇవి కూడా మనం ఫ్రై చేసుకోవడం వలన చిప్స్లా తయారైపోతాయండి. చాలా టేస్టీగా ఉంటాయి. ఇవి కూడా వేస్ట్ అవ్వకుండా చక్కగా మనం చిప్స్ కూడా చేసేసుకోవచ్చు. స్టవ్ వెలిగించుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకోండి. ఆయిల్ అనేది మీడియంగా హీట్ అవ్వాలి. మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసేసుకొని సమోసాలను వేసుకొని అటు ఇటు తిప్పుకుంటూ మంచి క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలండి. జాగ్రత్తగా ఫ్రై చేసుకోండి. అంచు అనేది విడిలిపోకుండా జాగ్రత్తగా వస్తాయండి. ఇలా మంచి కలర్ వచ్చాక వీటిని తీసేసుకొని వేరొక ప్లేట్లోకి తీసేసుకోండి. సమోసాలన్నీ కూడా ఇదే ప్రాసెస్ ఫాలో అవుతూ medium to low flame turn చేసేసుకుంటూ నేను ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి క్రిస్పీగా ఫ్రై అయిపోతాయి. ఫైనల్గా వేయించుకున్న సమోసాల్లోకి పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకొని ఫ్రై చేసుకోండి. పచ్చిమిరపకాయల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది ఈ సమోసా స్టఫింగ్లో. ఇప్పుడు వీటిని కూడా తీసేసుకొని వేరొక ప్లేట్లోకి తీసుకోండి. ఫైనల్గా దీంట్లో మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్న చిప్స్ ఉన్నాయి కదా, వాటిని కూడా వేసేసుకొని క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయిపోయాక వీటిని కూడా వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇలా మొత్తం ట్రాన్స్ఫర్ చేసుకున్నాక ఫైనల్గా దీంట్లో కొద్దిగా కారం, కొద్దిగా సాల్ట్ వేసుకొని మిక్స్ చేసేసుకొని వీటిని మనం ప్రిజర్వ్ కూడా చేసేసుకోవచ్చు అండి. చాలా బాగుంటాయి కరకరలాడుతూ. ఈ సమోసాలను మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా, వేడి వేడిగా సర్వ్ చేసుకోండి. ఈ ఆనియన్ సమోసా చాలా చాలా బాగుంటుంది. ఈ వీడియో చూసి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపాన్ని తెలియచేయండి. మరెన్నో టేస్టీ అండ్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ని చూస్తూ ఉండండి. నచ్చితే కనుక లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి. Thank you for watching.